Telugu Padya swara Vaibhavani స్వాగతం. శ్రీమద్భాగవతాన్ని తెనింగించడానికి పూనుకున్నటువంటి బమ్మెర పోతన గారు షష్ట్యంతములలో భాగంగా మహావిష్ణువు స్వరూపమైనటువంటి శ్రీకృష్ణుడిని స్మరిస్తూ చెప్పిన మరొక పద్యం. న్యాయికి భూసురేంద్ర మృత నందనదాయికి రుక్మిణీ మనస్థాయికి భూత సమ్మద విధాయికి సాధుజనానురాగ సంధాయికి బీతవస్త్ర పరిధాయికి పద్మభవాండ భాండ నిర్మాయికి గోపికానివహ మందిరయాయికి శేషశాయికిన్. ఈ పద్యం నందు న్యాయాన్ని మెచ్చినవాడు, చచ్చిపోయిన బ్రాహ్మణ బాలుణ్ణి తెచ్చి ఇచ్చినవాడు, రుక్మిణీదేవి మనస్సుకు బాగా నచ్చినవాడు, సకల జగతికి సంతోషాన్ని సమకూర్చేవాడు, సజ్జనుల ఆదరాభిమానాలు తీర్చిదిద్దేవాడు, పట్టు పీతాంబరాన్ని కట్టుకునేవాడు, బ్రహ్మాండ భాండాలను సృజించేవాడు, గోపికల గృహాల వైపు పయనించేవాడు, ఆదిశేషునిపై శయనించేవాడు అయినటువంటి నా స్వామికి సమర్పితంగా శ్రీమన్మహాభాగవత పురాణాన్ని తెనింగించడానికి పూనుకొని ఆ గ్రంథానికి కథా ప్రారంభం చేస్తున్నాను అని చెప్పినటువంటి సందర్భంలో ఉన్న పద్యం. ధన్యవాదం.